హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో PM కిసాన్ 20 విడతకు సంబంధించి ఒక అప్డేట్ రావడం జరిగింది. ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారో చెప్పడం జరిగింది. అలాగే మీకు ఈసారి రైతులకు ఈ PM కిసాన్ 20 విడత రావాలంటే మీరు ఈ ఒక్క పని చేయవలసి ఉంటుంది. సో ఏం చెయ్యాలి, ఈ డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో భారతదేశంలో రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన స్కీమ్ను కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ఈ పథకంలో భాగంగా అర్హులైన రైతులకు ఏటా 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున మొత్తం 6,000 రూపాయలు అందిస్తుంది. ఇప్పటి వరకు 19 విడతలుగా రైతులకు డబ్బులు పంపిణీ చేశారు. 2025 ఫిబ్రవరి 24న రైతుల అకౌంట్లో 19వ విడత డబ్బు జమ అయింది. 9.8 కోట్ల మందికి పైగా లబ్ధిదారులకు 22,000 కోట్లు కేటాయించారు. ప్రస్తుతం రైతులు PM కిసాన్ 20 విడత కోసం ఎదురు చూస్తున్నారు. ఈ మొత్తం 2025 మే నుంచి జూన్ మధ్య విడుదల కానుంది. అయితే రైతులు చెల్లింపుల గురించి సమాచారం అందుకోవడానికి మొబైల్ నెంబర్ను తప్పక రిజిస్ట్రేషన్ చేసి ఉంచాలి. ఒకవేళ నెంబర్ మారితే తప్పక అప్డేట్ చేయాలి. అది ఎలాగో ఒకసారి చూసుకుంటే PM కిసాన్ లబ్ధిదారులు మొబైల్ నెంబర్ను ఖచ్చితంగా అప్డేట్ చేయాలి. ఫండ్ విడుదల తేదీల గురించి అలర్ట్స్, ఈకేవీసీ ప్రాసెస్ పూర్తి చేయడానికి అవసరమైన ఓటీపీలను రిసీవ్ చేసుకోవడానికి మొబైల్ నెంబర్ ఉండాలి. అలానే పేమెంట్కు సంబంధించిన సమస్యల గురించి అధికారులు తెలియజేయాలంటే అప్డేటెడ్ మొబైల్ నెంబర్ అవసరం. సో ముందు PM Kisan website pmkisan.gov.in open చేయండి. హోమ్ పేజీలోకి ఫార్మర్ కార్నర్ సెక్షన్కి వెళ్ళండి. తర్వాత అప్డేట్ మొబైల్ నెంబర్ ఆప్షన్పై క్లిక్ చేయండి. ఈ ఆప్షన్ ఎంచుకున్న తర్వాత మీ ఆధార్ నెంబర్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయమని అడుగుతుంది. క్యాప్చా కోడ్ను సరిగ్గా ఎంటర్ చేయండి. ఇన్ఫర్మేషన్ కోసం సెర్చ్ బటన్పై క్లిక్ చేయండి. మీ వివరాలు కనిపిస్తే ఎడిట్ ఆప్షన్పై క్లిక్ చేయండి. మీ కొత్త మొబైల్ నెంబర్ను ఎంటర్ చేసి సబ్మిట్పై క్లిక్ చేయండి. వెరిఫికేషన్ కోసం మీ కొత్త మొబైల్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. దీన్ని ఎంటర్ చేశాక అప్డేట్ ప్రాసెస్ పూర్తవుతుంది. కొన్నిసార్లు మీ వివరాలు కనిపించకపోవచ్చు.
ఆధార్ లేదా రిజిస్ట్రేషన్ నెంబర్లు తప్పుగా ఎంటర్ చేస్తే ఈ సమస్య రావచ్చు. మీ వివరాలు 1కి 2 సార్లు చెక్ చేసి మళ్ళీ ప్రయత్నించండి. ఓటీపీ అందకపోతే మీ నెట్వర్క్ కనెక్షన్ సక్రమంగా ఉందో లేదో పరిశీలించుకోండి. సో ఈ విధంగా మనకు PM కిసాన్ 20 విడత డబ్బులు మే నెలలో అయినా జూన్ నెలలో అయినా విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఎవరి ఫోన్ నెంబర్ అయినా అంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న పాత నెంబర్ మార్చేసి కొత్త నెంబర్ తీసుకుని ఉంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా మీరు కొత్త నెంబర్ను అప్డేట్ చేసుకోవచ్చు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.